వైసీపీ కార్యకర్తలకు ప్రతినిత్యం అందుబాటులో ఉంటామని పట్టణ అధ్యక్షుడు కృపాకర్ రెడ్డి అన్నారు. 15వ వైఎస్సార్సీపీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని రూరల్ వైసీపీ పార్టీ కార్యాలయంలో వైఎస్సార్సీపీ 15వ ఆవిర్భావ దినోత్సవాన్ని పట్టణ అధ్యక్షుడు వేలపాలెం కృపాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వైసీపీ సీనియర్ నాయకులతో కలిసి కృపాకర్ రెడ్డి పార్టీ జెండాను జై వైఎస్సార్ అంటూ నినాదాలతో ఆవిష్కరించారు. అనంతరం నాయకులు ఏర్పాటు చేసిన భారీ కేక్ను కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా కృపాకర్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ కార్యకర్తలకు అందుబాటులో ఉండి రాబోయే రోజుల్లో పార్టీ అభివృద్ధికి తోడ్పాటు అందిస్తూ పార్టీ గెలుపుకై కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు జెట్టి వేణు యాదవ్, తుపాకుల ప్రసాద్, అలవల సురేష్, మీజూరు రామకృష్ణారెడ్డి, ఐతా శ్రీధర్, షేక్ హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన నాయకులకి, కార్యకర్తలకి, మీడియా మిత్రులకి, సోదరులకి నా నమస్కారాలు. 14 సంవత్సరాలు పూర్తి చేసుకుని 15వ సంవత్సరంలోకి ఈరోజు అడుగు పెట్టడం జరిగింది. ఒక ప్రజానాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కష్ట ప్రతిఫలమే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఆయన్ని మేము ఒక ఇన్స్పిరేటర్గా తీసుకొని మేము కూడా వైఎస్ఆర్సీపీ పార్టీని అభివృద్ధి చేస్తూ సూళ్లూరుపేటలో ఒక మంచి పార్టీగా వైఎస్ఆర్సీపీ పార్టీని మేము ఏర్పాటు చేస్తామని ఈ నియోజకవర్గం ఇన్ఛార్జ్ సంజీవన్న గారి నాయకత్వంలో, అనిల్ రెడ్డి గారి నాయకత్వంలో మేము స్టేట్ వైజ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, సూళ్లూరుపేటలో సంజీవన్న గారిని, అనిల్ రెడ్డి గారి నాయకత్వంలో మేము చక్కగా ప్రతి కార్యకర్తకి ఒక చిన్న సమస్య వచ్చినా కూడా మేము ఉండి వారి సమస్యలన్నింటినీ కూడా మేము సాల్వ్ చేసుకుంటూ పార్టీ అభివృద్ధికి మేము దోహదపడతామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాము. అదే కాకుండా చిన్న పెద్ద అందరికీ గౌరవిస్తూ అందరి మంచిని మన్ననని పొందుతూ ఖచ్చితంగా సూళ్లూరుపేట టౌన్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి పాత రోజుల్ని ఇంకా మంచి రోజుల్ని తీసుకొస్తామని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.